ఏమి అంత ఏం ఆశయం లేదు తెలుగు కాదు ఇందోడు ఎందుకంటే బతుకమ్మల పండుగ లేదు బతుకమ్మల పండుగ ఆడతాను కదా పిల్ల పిల్లలు ఎవరు ఆడలేదు ఇప్పటివరకు బతుకమ్మ పండుగ ఇల్లువనే కూడా తీసేసిండు ఇంకా ఆయన వచ్చేందుకు ఇస్తాను ఎవరికిచ్చిండు చుట్టాలకిచ్చిండా గురుపల్లకు గురుపల్లకు గురుపాడు గుద్దిండానికి ముద్దర వేసి ఇట్లా గురుపుళ్ళకే ఇచ్చిండు రెండు చీరలు ఇస్తామని చెప్పి గురుపులకు ముద్ర వేసి తర్వాత ఏం చేసిండు అక్కడ చీరలు తయారు కాలం ఆశావర్కులకి ఇస్తా అన్నాడు కూడా ముద్దర కొట్టిండు ఇప్పుడు ఏం చేసిండు ఇంకా తర్వాత ఇస్తా అని చెప్పేసి పెట్టిండు ఆయన చీరలు కట్టుకొని సంసారం చేస్తారు ఆయన చీరలు లేకపోతే సంసారం చేయరా ఎవరు ఇదే అడుగుతాం ఏం చేసామని అడుగుతాం ఏం చేసావు ఆయన మంచి పనులకు అని అంటుంది కదా గెలివాడు గెలివాడు జూలీ ఇప్పుడు ఏం చేసినావు నువ్వు నువ్వు పింఛిచ్చినవా ముసళ్ళకు మన వయసు ఇచ్చినవా లేక అదేంటి రెండు వేల ఐదు వందలు వేసినవా గ్యాస్ ఐదు వందలకి ఇచ్చినవా నువ్వు రేషన్ కార్డులు స్కూటీ స్కూటీలా అరే మర్చిపోయినా స్కూటీ ఇచ్చిన ఒకటి మా ఆయన కాజే పడిపోయింది మూడు పైల బండి ఆ కానీ తిరుగుతున్నా నేను మా ఆయన ఇంకా కూర్చుంటే మా ఆయన ముంగళ కూర్చుంటాడు డా అన్నది చెప్పు చెత్త పెట్టుకుడతాం ఇంకా బైక్ కూడా ఇచ్చినాడు ఆయన ముఖానికి ఏం బాలే మేము వేసేది మాత్రం వాళ్ళకే ఇస్తాం తెల్ల గొప్ప మహాండి ఇస్తాం